tirupati Shri Thathayyagunta Gangamma తల్లి జాతరను అత్యంత వైభవంగా tirupati వాసులందరూ జరుపుకుందాం రండి అంటూ నగర ప్రధాన కూడల్లో 15 మండపాలలో గంగమ్మ తల్లి ప్రతిమలను ప్రతిష్ఠించి పూజాది కార్యక్రమాలను నిర్వహించారు TTD చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి.
1400 సంవత్సరాలకు పైగా చరిత్ర, వెంకటేశ్వర స్వామి చెల్లెలుగా ప్రజల భక్తి పరవళ్లు తొక్కుతూ అందుకుంటున్నటువంటి విశ్వాసం, ప్రాచీన గుళ్ళల్లో అత్యంత ప్రాచీనమైనదిగా పేరుగాంచినటువంటి tirupati తాతయ్యగుంట గంగమ్మ తల్లి జాతర మహోత్సవాలు ఘనంగా ప్రారంభమైనాయి. ఆ తల్లి కరుణా కృపా కటాక్షాలు ప్రజలందరి మీద ఉండాలని కోరుకుంటున్నాం. ఏ రకమైనటువంటి శశభిషలు లేకుండా ప్రజలమందరము కూడా ఆధ్యాత్మికత ఉట్టిపడే విధంగా రాజకీయపరమైనటువంటి విభేదాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడాను ప్రజలమందరము మనమందరము కూడా గంగమ్మ జాతరను ఘనంగా జరుపుకుందామని నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. నిన్నటి వరకు రాజకీయాల్లో ఉన్నటువంటి తలమునకలై చేసుకున్నటువంటి అభిప్రాయ భేద విభేదాలన్నీ పక్కకు నెట్టి గంగమ్మ తల్లి జాతర గొప్పగా జరిపేటట్టుగా జరగాలని కోరుకుని మనమందరం కూడా ఉమ్మడిగా ఈ జాతరను జరుపుకుందామని అందరికీ కూడా నేను పిలుపిస్తున్నా. ఈ గంగమ్మ తల్లి సాక్షాత్తు tirumala నంబి అనంతాళ్వార్ల అమృత హస్తాలతో ప్రారంభమైనటువంటి నిర్మాణం చెందినటువంటి దేవాలయం ఇది. ఈ దేవాలయ ప్రాశస్త్యం అంతా ఇంత కాదు. ఈ ఆలయం నుంచే తరువాతనే జాతర అనేటువంటి పండుగ ప్రారంభమైంది భారతదేశంలో. ఇదంతా కూడా ప్రజలందరూ కూడా నమ్మేటువంటి చరిత్రలో గంగమ్మ జాతరకు ఉన్నటువంటి, మన గంగమ్మ జాతరకు ఉన్నటువంటి ప్రాశస్తి అంతా ఇంత కాదు. ఈ జాతరను ఘనంగా జరుపుకుందామని అందరికీ కూడా పిలుపు.